Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్, నేను సీనియర్ జర్నలిస్ట్ని. మన కింగ్ కోహ్లీ ఈ మధ్యకాలంలో మనకి తరచుగా పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ కనిపించారు కనిపిస్తున్నారు. మొన్న సింహాచలం ఆంధ్రప్రదేశ్లో ఆడిన ఆడటానికి వచ్చినప్పుడు సింహాచలంలో కూడా దేవాలయ సందర్శన అనేది చేశారు. క్రికెట్ ప్రపంచాన్ని ఏలుతున్నటువంటి కింగ్ కోహ్లీ తన లైఫ్లో ఎదుర్కొన్నటువంటి పెద్ద సవాల్ని ఎలా అధిగమించాడు, ఆయన ఆధ్యాత్మిక మార్గం వైపు ఎందుకు మళ్ళాడు, ఒకప్పుడు పరుగుల వరద పారి పారించినటువంటి అతని బ్యాట్ మోగబోయినప్పుడు తిరిగి ఫామ్లోకి తెచ్చినటువంటి శక్తి ఏంటి, నుదుటన విభూతి, చేతిలో రుద్రాక్షమాల, అలాగే ఆలయాల్లో సామాన్య భక్తుడిగా క్యూలైన్లో నుంచొని ఉన్నటువంటి కోహ్లీ వెనక ఉన్నటువంటి దృశ్యాల వెనక ఆ దృశ్యాల వెనక దాగున్నటువంటి కథ ఏంటి, అతని కెరీర్లోనే కాదు జీవితంలో కూడా వచ్చినటువంటి మార్పుకు కారణమైనటువంటి ఆ ఆధ్యాత్మిక ప్రయాణంలోని రహస్యాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మన తెలుగు జర్నలిస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి. ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకొని చూడండి దయచేసి. అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇంకా ఈరోజు మనం చూస్తున్నటువంటి ప్రశాంతమైన ఆధ్యాత్మికమైనటువంటి కోహ్లీ వెనుక ఎన్నో నిద్రలేని రాత్రులు, వర్ణించలేని మానసిక సంఘర్షణ ఉంది అంటారు. ఒకప్పుడు రన్ మిషన్గా పేరొందినటువంటి కోహ్లీ నవంబర్ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక్కసారిగా పరుగుల వరదని, ఆ దారిని మర్చిపోయాడు ఆయన. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా పది వందల ఇరవై ఒక్క రోజులు పది వందల ఇరవై ఒక్క రోజులు ఒక అంతర్జాతీయ సెంచరీ కూడా కోహ్లీ చేయలేదు. ఒకప్పుడు తన దూకుడైనటువంటి ఆటని ప్రదర్శించి ప్రత్యర్థులను ఓడించినటువంటి కోహ్లీ సెల్ఫ్ డిఫెన్స్లో పడ్డాడు. అతని ఆత్మవిశ్వాసం మీద కూడా విమర్శల దాడి అనేది పెరిగింది. ఈ ఒత్తిడి ఎంత తీవ్రంగా మారిందంటే ఉదయం లేవగానే మళ్ళీ బ్యాట్ పట్టుకోవాలనే ఉత్సాహం కూడా ఉండేది కాదని, అలాగే తను మానసికంగా కుంగిపోయినట్లు నటించాల్సి వచ్చిందని చెప్పేసి స్వయంగా కోహ్లీనే ఒక ఇంటర్వ్యూలో వెల్లడించాడు. ప్రపంచం అతన్ని కింగ్ అని పిలుస్తున్నా కానీ ఆ కిరీటం అతనికి ముళ్ళ కిరీటంలాగా అనిపించిందట. ఫామ్ మీద నిరంతరమైనటువంటి చర్చ కానీ, కెప్టెన్సీ మీద ఒత్తిడి కానీ, అంచనాల భారము, తర్వాత ఇవన్నీ కూడా అతన్ని ఒక సుడిగుండంలోకి నెట్టేశాడు. సరిగ్గా ఆ టైంలోనే కోహ్లీ తన జీవితానికి ఒక కొత్త దారిని వెతుక్కోవటం మొదలుపెట్టాడు. అదే ఆధ్యాత్మిక మార్గం. కష్టకాలంలో మనకి మన బలం ఏంటో తెలుస్తుందంటారు. అలాగే కోహ్లీ విషయంలో కూడా అదే జరిగిందంట. తన భార్య అనుష్క శర్మతో కలిసి అతను మానసిక ప్రశాంతత కోసం అని చెప్పేసి ఆధ్యాత్మిక క్షేత్రాలని సందర్శించడం అయితే మొదలుపెట్టాడు. నవంబర్ రెండు వేల ఇరవై రెండులో ఈ జంట ఉత్తరాఖండ్లోని ప్రసిద్ధ నీమ్ కరోలి బాబా ఆశ్రమంలో కనిపించారు. అక్కడ తన కూతురు వామికాతో కలిసి ధ్యానం చేస్తూ కనిపించాడు. ఆ ఫోటోలు కూడా మనకి సోషల్ మీడియాలో వచ్చేసినాయి. వాళ్ళ యాత్ర అనేది, ఆధ్యాత్మిక యాత్ర అనేది అక్కడితో ఆగిపోలేదు. జనవరి రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ రిషికేశ్లో స్వామి దయానందగిరి ఆశ్రమంలో గడిపారు. ఆ తర్వాత ఆస్ట్రేలియాలో కీలకమైన టెస్ట్ సిరీస్కి ముందు ఉజ్జయినిలోని మహాకాళేశ్వర ఆలయానికి వెళ్ళడం కూడా అందరిని దృష్టిని కూడా ఆకర్షించింది. అక్కడ సామాన్య భక్తులతో పాటు క్యూలలో నిలబడి తెల్లవారుజామున జరిగేటువంటి పవిత్ర భస్మహారతిలో కూడా కోహ్లీ దంపతులు పాల్గొన్నారు. ఆ తర్వాత బృందావనంలోని ప్రసిద్ధ ఆధ్యాత్మిక గురువు ప్రేమానంద్ గోవింద్ శరణ్జీ మహారాజ్ ఆశ్రమాన్ని కూడా సందర్శించాడు. రీసెంట్గా సింహాచలంలో కూడా కనిపించాడు. ఈ పర్యటనలో కోహ్లీలో వస్తున్నటువంటి మార్పుకి నిదర్శనంగా నిలిచాయి. నిజంగా అంటే ఒకప్పుడు గ్రౌండ్లో ఉగ్రరూపం చూపించినటువంటి కోహ్లీ ఇప్పుడు ప్రశాంతత కోసం, మానసిక బలం కోసం దైవాన్ని ఆశ్రయించడం అయితే మొదలుపెట్టాడు. పరమహంస యోగానంద రాసినటువంటి ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి అనే పుస్తకం తన ఆలోచన విధానం మీదే గొప్ప ప్రభావం చూపించిందని చెప్పేసి కోహ్లీ అంటుంటాడు. ఈ ఆధ్యాత్మిక అన్వేషణ అనేది అతనికి కేవలం ప్రశాంతతనే ఇవ్వడమే కాదు, కోల్పోయినటువంటి ఆత్మవిశ్వాసాన్ని కూడా తిరిగి తెచ్చిపెట్టిందట. అది ఇంధనంలాగా, బూస్టింగ్ లాగా పనిచేసిందని చెప్పేసి అంటాడు. కింగ్ is back అని చెప్పి చాలా చోట్ల చెప్తుంటారు. ఈ ఆధ్యాత్మిక ప్రయాణం అనేది కోహ్లీకి అపారమైనటువంటి మానసిక శక్తిని కూడా ఇచ్చింది. దాని ఫలితం అనేది గ్రౌండ్లో వెంటనే కనిపించింది. పది వందల ఇరవై ఒక్క రోజుల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత రెండు వేల ఇరవై రెండు ఆసియా కప్లో ఆఫ్ఘనిస్తాన్ మీద తన ఫస్ట్ టీ ట్వంటీ సెంచరీని మొత్తంగా డెబ్బై ఒకటవ ఇంటర్నేషనల్ ఓడిఐలో ఇంటర్నేషనల్ శతకాన్ని సెంచరీని బాదాడు కోహ్లీ. ఆ ఒక్క సెంచరీతో ఆగిపోయినటువంటి రన్ మిషన్ అనేది మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇక అక్కడి నుంచి కోహ్లీ వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరం అయితే ఇప్పటికీ వరకు ఇప్పటి వరకు రాలేదు. మొన్న మొన్న కూడా బాగానే కొట్టాడు. ఆ తర్వాత జరిగినటువంటి టీ ట్వంటీ ప్రపంచ కప్లో అద్భుతమైనటువంటి ఫామ్ను కొనసాగించి పాకిస్తాన్ మీద ఆడినటువంటి ఇన్నింగ్స్ అనేది చరిత్రలో నిలిచిపోయింది, అందరికీ తెలుసు అది. ఇక రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్లో అయితే పరుగుల సునామీ సృష్టించాడు కోహ్లీ. క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్ నలభై తొమ్మిదవ వన్డే రికార్డుల సెంచరీని కూడా రికార్డులు బద్దలు కొట్టాడు కోహ్లీ. వన్డే ఫార్మాట్లో యాభై సెంచరీలు సాధించినటువంటి ఏకైక ప్రపంచ ఆటగాడిగా రికార్డు సృష్టించాడు. ఇక అతని పాత దూకుడిని కొత్తగా వచ్చిన ప్రశాంతత అనేది తోడైంది. దాంతో మునుపటి కన్నా కూడా మరింత ప్రమాదకరమైన స్థిరమైన అటువంటి విరాట్ కోహ్లీగా ఇప్పుడు కనిపిస్తున్నాడు మనకి. ఈ అద్భుతమైన రీఎంట్రీ వెనక అతని కఠోర శ్రమ ఎంత ఉందో, అతని ప్రగాఢ నమ్మకం, ఆధ్యాత్మిక ప్రయాణం మీద ఉన్నటువంటి అతని నమ్మకం కూడా అంతే ఉందని చెప్పేసి మళ్ళీ ఒకసారి ప్రూవ్ అయింది. అసలు రహస్యం ఏంటంటే కోహ్లీ తన దూకుడిని వదిలిపెట్టలేదు, దానికి ప్రశాంతత అనేది జోడించాడు. అక్కడ ఒకప్పుడు వికెట్ పెడితేనో సెంచరీ చేస్తేనో అతనిలో ఆవేశం కట్టలు తెంచుకునేది తర్వాత, కానీ ఇప్పుడు అతని సంబరాల్లో ఒక రకమైనటువంటి కృతజ్ఞతా భావం కనిపిస్తుంది. మీరు గమనించారో లేదో, ఆకాశం వైపు చూస్తూ దేవుడికి thanks చెప్పుకోవడం స్టార్ట్ చేశాడు. ఆ సీన్ మనం చాలాసార్లు టీవీలలో చూసాం. అందుకే మన ఆధ్యాత్మిక గురువులు చెప్తారు, పొద్దున్నే లేచి thanks చెప్పుకోవాలని చెప్పి ఎవరికైనా. ఒకప్పుడు నేను పూజలు చేసే రకంలాగా కనిపిస్తున్నానా అని చెప్పి సరదాగా ప్రశ్నించినటువంటి కోహ్లీయే ఈరోజు తన ప్రతి విజయాన్ని దేవుడికి అంకితం చేస్తున్నాడు. ఈ పరివర్తన అతని ఆటను మరింత పదును పెట్టింది. ఒత్తిడిలో కూడా ఎలా నిలబడాలి అన్నది, భావోద్వేగాలను ఎలా నియంత్రించుకోవాలి, అంతే కదా. మనసు కంట్రోల్లో ఉంటే ఆధ్యాత్మికంగా కానీ ఏ రకంగా అయినా సరే ముందు మనసు కంట్రోల్లో ఉంటే మనం ఏ పైనైనా సాధించగలము. ఇది కేవలం ఏంటంటే ఆలయాలను సందర్శించడం కాదు, తన అంతరంగాన్ని అర్థం చేసుకునేటువంటి ఒక ప్రయాణం అని చెప్పుకోవాలి.
ఫామ్ కోల్పోవటం, తిరిగి ఆధ్యాత్మిక మార్గంలో మానసిక బలాన్ని పుంజుకోవడం, తర్వాత రికార్డులు బద్దలు కొట్టడం, ఇది ఒక ఫుల్ సర్కిల్గా మనకి కనిపిస్తూ ఉంటుంది, వృత్తంలాగా అనిపిస్తూ ఉంటుంది. virat kohli ప్రయాణం మనకు కూడా ఒక ముఖ్యమైనటువంటి లెసన్ని నేర్పుతుంది, పాఠాన్ని నేర్పుతుంది. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా మనసుకు ప్రశాంతాన్ని ఇచ్చేటువంటి మార్గాన్ని ఎంచుకుంటే చాలు. అది కఠోర సాధన కావచ్చు లేదా ప్రగాఢమైనటువంటి నమ్మకం కావచ్చు. ఆ మార్గంలో మీరు నడిస్తే కోల్పోయినటువంటి ఆత్మవిశ్వాసం అనేది తిరిగి వస్తుంది. అలాగే విజయ శిఖరాన్ని కూడా పొందటానికి అవకాశం అనేది ఉంటుంది. విజయం వెనుక కృషి మాత్రమే కాదు, ఒక బలమైన నమ్మకం కూడా దాగి ఉంటుంది అనడానికి కోహ్లీ జీవితమే ఒక గొప్ప ఉదాహరణ. అతని ఈ ప్రవర్తన, ఈ ఆధ్యాత్మిక ప్రయాణం మనందరికీ కూడా ఒక స్ఫూర్తి. కోహ్లీ ఆధ్యాత్మిక ప్రయాణంపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో మాతో పంచుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఇతర సోషల్ మీడియా గ్రూప్లో మీ కుటుంబ సభ్యులతో కూడా షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైనటువంటి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ధన్యవాదాలు.